అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఎప్పుడు కూడా చెప్తాం, మన ధ్యేయం ప్రెగ్నెన్సీనో బిడ్డనో కాదు, మంచి బిడ్డ అనేది ఫస్ట్ నుంచి నిద్రలో లేపి అడిగినా కూడా అదే ఉండాలి అని. ఎందుకంటే అట్లా ఉన్నప్పుడు అటువంటి మనం అట్లా ఆ సంకల్పం గట్టిగా ఆలోచన ఉన్నప్పుడు అటువంటి బిడ్డనే వస్తుంది. అంటే మనం ఏ విత్తనం వేస్తామో ఆ చెట్టే వస్తుంది అన్నట్టు. మనం అది ఏం వేయకుండా డౌట్ పెట్టుకొని వాళ్ళకి అట్లా అయిపోయింది, అది వేయకపోతేనే డౌట్ వస్తుంది. కలుపులు ఊరికే వచ్చేస్తుంది, మనం ఏం వేయబిడ్లా. కానీ మనం విత్తనం వేసినాము తెలిసి ఇదే విత్తనం ఇదే చెట్టు రావాలి అని అనుకొని వేసినప్పుడు ఆ చిన్న చిన్న చిగురు వచ్చినప్పుడు మనకు తెలుసు ఇది మనం వేసిన చెట్టే, ఇది ఇట్లానే వస్తుంది, డౌట్ ఉండదు. అది ఏం వేయకపోతేనే ఇప్పుడు వాళ్ళు అడుగుతున్నారు వీళ్ళు అడుగుతున్నారు, లేట్ అయిపోయింది, ఏదో ఒక గర్భం వచ్చేసి వాళ్ళకి చెప్పుకోవాలి అనేటప్పుడు అట్లాంటి టైంలో కూడా గర్భం వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత వాళ్ళకి ప్రెగ్నెన్సీలో ఆ ప్రాబ్లం వచ్చేది, ఇది అయిపోయింది అంటే మళ్ళీ, ఎందుకంటే మనకి ఇక స్ట్రాంగ్ గట్టి సంకల్పం మన బిడ్డ ఎట్లా ఉండాలని మనం ఏం కోరుకోవటంలే, మనం ఏం గట్టిగా అనుకోలే, అందుకనే భయం డౌట్ వచ్చేస్తుంది, వాళ్ళలాగా అయిపోతుందేమో వీళ్ళలాగా అయిపోతుందో. గూగుల్ నెట్ సెర్చ్ చేయడం దాంట్లో చాలా ఉంటుంది, అట్లా అయిపోతే ఎట్లా ఇట్లా అయిపోతున్నా అదే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలాగా అయిపోతుంది. అందుకనే ఇప్పుడు వరకు రాకపోతే చాలా సంతోషపడాలి. ఎందుకంటే మన బిడ్డని మనమే తయారు చేసుకునే అవకాశం ఇప్పుడు మన చేతిలో తీసుకుంటున్నాం. అది లేకపోతే ఏదో వచ్చేసి ఉంటుంది, వచ్చిన తర్వాత ఆ బిడ్డని మనం మార్చలేము. సో దీంట్లో ఇక్కడ చూపించుకొని ప్రెగ్నెన్సీ వచ్చి డెలివరీ అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ మనతో షేర్ చేస్తారు. అది బాగా మనం మనసు పెట్టి వినాలి. ఎందుకంటే వాళ్ళకు ఉండే డౌట్లు, బాధ, భయం అదంతా దాటుకునే వాళ్ళు ఆ ప్రెగ్నెన్సీ వచ్చింది, ఫలితంగా మంచి బిడ్డగా తీసుకున్నారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ వినడం వల్ల, వినే ముందే మైండ్ సెట్ ట్యూన్ చేసుకోవాలి. దీని నుంచి ఏదో మనం నేర్చుకోబోతున్నాం వాళ్ళ ఎక్స్పీరియన్స్. రెండోది, వాళ్ళు కూడా మనలాగా ఒకప్పుడు ఉన్నారు, వాళ్ళు ఈ స్టేజ్ అందుకున్నారు కాబట్టి మనం కూడా అది వీలు అవుతుంది. సో వాళ్ళు ఏం చేశారు అనేది వింటాం. పెళ్ళై ఎన్ని సంవత్సరాలు?
నా పేరు చంద్రకళ.
నాకు 11 సంవత్సరాలు అవుతుంది పెళ్ళి అయ్యి. ఎక్కడ చూపించుకున్నా అసలు రాలేదు. ప్రతి దక్కలో చూపించుకున్నా కానీ ఎక్కడ రాలే. ప్రతి డబ్బులు అయిపోతున్నాయి కానీ అసలుకి నాకు ఏం నమ్మకమే లేదు అసలు. అయితే ఒక అమ్మాయి నాకు చెప్పింది, ఇక్కడ చూపించుకొని వచ్చింది ఆ అమ్మాయికి హైటు గిట్టు బాగా లావు, చాలా లావు ఉండేది అమ్మాయి. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రెగ్నెంట్ వచ్చిందంట నాకు చెప్పింది అమ్మాయి. నేను ఒకటోసారి కణాలు తీసి ఎక్కించుకున్నా, అయినా కూడా అసలు నాకు నిలబడలే. సరేలే ఏదైనా అసలు ఒక్కొక్కసారి చచ్చిపోవాలనిపించేది. బిడ్డలు లేకపోతే అందరూ పిల్లలు లేరు పిల్లలు లేరు, నాకంటే పక్కకి వెళ్ళిపోయేది నేను వస్తుంటే. అయినా అసలు నాకు భలే ఏడుపు వచ్చేది, కాసేపు ఏడ్చుకొని గమ్ము కూడుకునేదాన్ని. ఇంకా ఆ అమ్మాయి చెప్పంగానే వచ్చేసాను, ఇక్కడికి వచ్చా. ఆ అమ్మాయి అడ్రస్ చెప్పింది, ఆ పాటికి నేనే వచ్చేసా మా అమ్మని తీసుకొని. మా ఆయనకు కూడా చెప్పా, పిల్లలు లేకుండా నేను ఉండలేను అని చెప్పేసా. చెప్తే సరేనని చెప్పి మా ఆయన వచ్చేసాడు నాతోటి. వచ్చేసి నాకు ఇక్కడ చూపించుకున్నా. అక్కడ మా హాస్పిటల్ లాగే ఉండింది ఇదంతా. అసలు నాకైతే భలే ఆశ్చర్యం అనిపించింది. అందరిలా మామూలుగా మామూలుగా మాట్లాడి ఇక్కడ ఎక్కువ బాగా మనతో బాగా మాట్లాడతారు. అందుకని బాగా అసలు భలే బాధ అనిపించేది. ఇక్కడికి వచ్చిన తర్వాత డైట్ గిట్ బాగా చెప్పారు. నేను వాకింగ్ బాగా చేసేదాన్ని, లావు చాలా లావు ఉండేదాన్ని నేను. ఇంకా నీ కాడికి వచ్చి ఏడ్చే మేడం ఇంత లావు ఉన్నా కదా ప్రెగ్నెంట్ రాదేమో అంటే, వచ్చిద్దమ్మా చూపిస్తానని చెప్పి వీడియోలన్నీ చూపించావు. వీడియోలన్నీ బాగా చూసేదాన్ని, వాకింగ్ బాగా చేసేదాన్ని, మొక్కలు బాగా తినేదాన్ని, అంత బాగానే చేసేదాన్ని మేడం. తర్వాత ఇంకా ప్రెగ్నెంట్ ఇక్కడ 2 పడిచి బాగా చేపించుకున్నా ఇక్కడ. ఇంకా తర్వాత వచ్చేసి అది వ్యాట్ ఫిట్టింగ్ చేపించుకున్న తర్వాత ప్రెగ్నెంట్ వచ్చింది మేడం. నాకు చిన్న గొడవలు జరిగి నాకు పల్లి పోయింది, అది నాకు నిలబడలా. ఇక్కడికి వచ్చి చెప్పేసా, మేడం ఇట్లా అయింది మేడం అంటే, టెన్షన్ ఏం పెట్టుకోబాకమ్మ, ఈ మా మందులు వేసుకో నీకు నిలబడిపోద్ది అని చెప్పింది. ఈయన 2 నెలలు రాబాకు అని చెప్పింది. కొంతమంది ఏం చెప్తారంటే ఇంకా రావాలి రావాలి అని అనుకుంటారు కదా మేడం. ఇక్కడ అట్ట కాదు, మాకు నాకైతే నమ్మకం బాగా కుదిరింది మేడం. చెప్పేశారు నాకు 2 నెలలు రాబాకమ్మా, నువ్వు దిగుల్లో ఉన్నట్టుంది, కొద్ది బాధలో ఉన్నట్టుంది, రాబాకు అని చెప్పారు. సరే నేను చెప్పి రాలేదు మేడం. ఆ నెలలోనే నాకు నిలబడిపోయింది మేడం. వచ్చా ఇక్కడికి వచ్చి చూపించుకున్న తర్వాత కన్ఫర్మ్ అయింది. ఇంకా మేడం నాకు గబుక్కున చాలా దూరం కదా, నాకు బాగా 5 గంటలు పోయాను మేడం. రాను బాను మోచర్ల మేడం, కావలి అవతల.
ఎక్కడ, ఏ ఊరు?
ఇంకా ఒకవేళ మళ్ళీ పోయిద్దని నేను అక్కడ చూపించుకోమని చెప్పాను మేడం. అక్కడే చూపించుకున్న తర్వాత చూపించుకుంటున్నా ఉన్నా కానీ నాకు ఆ నమ్మకమే లేదు మేడం. ఇక్కడికే రావాలనిపిస్తుంది, కాకపోతే మళ్ళీ కొద్దిగా బిక్కు బిక్కుమంటుంది, కొద్దిగా భయం, మళ్ళీ కాకుండా మళ్ళీ పోతుంది కావాలా అని. అంటే ఫస్ట్ ఒకసారి పోయింది మేడం నాకు, అందుకని అనుకుంటా గమ్ముకున్నాను. అక్కడ చూపించుకున్నా, అయినా కూడా నాకు మనసు ఊరుకోడాడ ఊడ్చుకోకుండా ఒక 6 నెలలు అక్కడ చూపించుకున్నాను మేడం. చూపించుకుంటే అక్కడ ఏం చెప్పారు, బిడ్డ పెరుగుదల లేదు తీసేయాలని చెప్పేశారు. చెప్పేలేక నాకేం అర్థం కాలేదు మేడం. ఇంకా మా ఆయన వాళ్ళందరూ పిలిచారు. పిలిచి ఇంకా ఈ అమ్మాయికి బిడ్డ పెరుగుదల లేదు, గుమ్మనీరు లేవు అసలు, ఇంకా అమ్మాయి తీపిచ్చేసుకోవాలి, నేను నమ్మకం చెప్పలేము, అమ్మాయికి గబక్కన మళ్ళీ ఏమైనా అయితే మాకు తెలియదు అని చెప్పేశారు మేడం. చెప్పేసరికి నాకేం అర్థం కాలేదు. నేను అప్పుడు మా అమ్మ తిట్టేశా, నేను అక్కడ చూపించుకుంటానంటే నువ్వు ఇక్కడ చూపించావు దగ్గరని అని చెప్పి తిట్టా మేడం. తిట్టేకే సరే నేను చెప్పి ఒక్కరోజు ఆ హాస్పిటల్లో ఉండింది. మరుసటి రోజు ఇక్కడికి వచ్చేసా. ఇక్కడికి వచ్చేసిన తర్వాత మేడం చెప్పింది, నీకేం కాదు, స్కానింగ్ తీపించుకొని వచ్చాను, నీకేం కాదు, నేను మొత్తం నీ బిడ్డనిచ్చేదని చెప్పింది. అట్లాగే ఇచ్చింది మేడం. నాకు చాలా సంతోషంగా ఉంది మేడం. అసలు నాకు ప్రెగ్నెంట్ రాదు రాదు అని ప్రతి ఒక్కళ్ళు చెప్పేదే, కానీ నేను అంత నాకు కావాలంటే నాకు ఎవరికైనా చెప్పేదాన్ని, నాకు ఆ మేడం బిడ్డనిచ్చిద్ది కావాలంటే చూడు అని చెప్పి ఖచ్చితంగా చెప్పేదాన్ని. ఇప్పుడు తీసుకొని వెళ్తే ఖచ్చితంగా కని చూపించే కదా నేను, ఖచ్చితంగా ఇచ్చింది మేడం అని చెప్పి అని అంటారు మేడం. ప్రతి ఒక్కళ్ళు అదే మేడం అనేది నన్ను. అసలు నేను వేరే అసలు తీర్చుకోలేను మేడం జనంకి, అసలు అంత సంతోషంగా ఉంది మేడం మాకు అసలు. ఇప్పుడు మా ఆయన అయితే అసలు వదిలిపెట్టే ఉండడు అసలు, ఆ అమ్మాయిని అసలు కొన్ననే ఉండడు అసలు, చూడకుండా పిల్లలు లేరని అసలు ప్రతిసారి భలే ఏడ్చేదాన్ని, అసలు అంత బాధ అనిపించేది మేడం. ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వే చెప్పే మేడం, నీకు ఇస్తాను చూడు కావాలంటే మంచి బిడ్డను తీసుకుంటే నీకేం కాదు చంద్రకళ అని చెప్పి ఇచ్చింది మేడం.
కానీ నేను చెప్పాను, నువ్వు ఎట్ట నమ్మకం కుదిరింది?
నేను ఫస్ట్ వచ్చిన కదా మేడం, ఇక్కడ మామూలు మనలాగే మాట్లాడతారు కొంతమంది అయితే శైలిగా అట్లా మాట్లాడుతూ ఉంటారు, పట్టించుకోరు సరిగా. ఇక్కడైతే బాగా పట్టించుకుంటారు మేడం. చిన్నదైనా కూడా మనం మాట్లాడవచ్చు మేడంతో, షేర్ చేసుకోవచ్చు. కాబట్టి మనం ఏమన్నా అనుకుంటారని అనుకోరు, అక్కడ అనుకోరు. ఏదైనా కూడా మామూలుగా మనం ఏది చెప్పినా ఇంకా మనకు చెప్తారనమాట.
అందువల్ల నీకేమనిపించింది?
నాకు బాగా నమ్మకం కుదిరింది మేడం.
నమ్మకం కుదిరింది
నాకు ఇది బాగా సూట్ అయింది మేడం హాస్పిటల్.
కదా?
మాతో ఎంత బాగుంటారంటే అంత బాగుంటారు, అందరూ బాగానే చూస్తారు నన్ను.
అంతే కదా.
నాకు అట్ట నమ్మకం కుదిరింది మేడం బాగా.
అది ఒకటి. తర్వాత వీడియోస్ చూసి ఎట్లా నమ్మకం వచ్చింది?
వీడియో అంతే లావు లావుగా ఉన్న వాళ్ళందరికీ పుడుతుంటారు కదా మేడం, నాకెందుకు పుట్టరు నేను చూసేదాన్ని. నాలాంటి లావుగా ఉన్న వాళ్ళకి కూడా పుట్టారు మేడం. అందుకని నాకు బాగా నమ్మకం కుదిరిపోయింది, అందుకని ఇక్కడికి వచ్చేసా.
సో అప్పుడు నమ్మకం వచ్చింది, కానీ పక్కన వాళ్ళు నీకు ఇంకేం వస్తారు?
చెప్పారు మేడం చాలామంది, నీకేం వచ్చింది, నీకు ఇంకా రాదు, వద్దు ఆగిపో, నువ్వు ఎందుకు దాకా ఆమె చూపిస్తాను, పిల్లలు పుట్టరు ఏం పుట్టరు ఆమెకి గమ్ముగుండు అని చెప్పేది మేడం. ఆయన కొన్ని కొన్ని వినేది, కొన్నిసార్లు వినేది కాదు. నేను చెప్పేసేదాన్ని, నువ్వు కానీ రాకపోతే మాత్రం నేను మాత్రం ఉండను, మా అమ్మ ఇంటికి వెళ్ళిపోతాను ఆ పాటికి నేను అని చెప్పేదాన్ని మేడం.
ఎవరికి?
మా ఆయనకే చెప్పేసేదాన్ని.
మీ ఆయనే మేనమామనా మీ ఆయన?
సొంత మేనమా మేడం. మేనమా అది కాక మళ్ళీ మేనమామ కదా పుట్టరని, అదొక మళ్ళీ ఒకళ్ళు పుట్టిన అవుటి పిల్లకాయలు పుడతారని నాకు కొద్దిగా ఉండేది మేడం.
ఓకే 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 ఓకే, అదొక గిలి. ఓ
ఇక్కడికి వచ్చిన తర్వాత మేడం అని చెప్పారు, అదేం ఉండదు, మనం ఎట్ట అనుకుంటే అట్లాగే పుడతారు. రోజు అట్లు తిరుగుతా కడుపు చేపెట్టుకుని చెప్పుకునేది మేడం, నువ్వు తొందరగా రావాలి బేబీ, తొందరగా రావాలి, నువ్వు గర్భసంచి బాగుండాలి నాకని.
ఏమని?
ఎగ్గు అసలు పెరగలేదు మేడం నాకు.
ఫస్ట్
బిగ్గాజులు పెరగకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా సూది ఇంజక్షన్ వేసి బాగా పెంచారు మేడం. నేను బాగా చెప్పుకునేదాన్ని రోజు, నా ప్రెగ్నెంట్ రావాలమ్మా, నీకోసం వెయిట్ చేస్తున్నాను బేబీ అని చెప్పి భలే చెప్పుకున్నది. అసలు ఇప్పుడు కూడా నేను మర్చిపోను మేడం. ఒక్కొక్కసారి నేను పాపను కన్నా కూడా మర్చిపోలేక మామూలు చెప్పుకుంటా ఉంటా, అట్ట అలవాటు అయిపోయి చెప్పుకుంటా ఉంటా.
ఏమని చెప్తావు నువ్వు?
నువ్వు తొందరగా రావాలమ్మా, నీకోసం వెయిట్ చేస్తున్నాను నేను, అందంగా హెల్తీగా ఉండాలి నువ్వు, అందరు చెప్పిన మాటలు బాగా వినాలమ్మా, అందరు పెద్దలు బాగా గౌరవించాలని ఎక్కువ చెప్పుకుంటా ఉంటా మేడం.
రావాలి చెప్పుకుంటా.
అట్ట అలవాటు అయిపోయి ఇంక అట్టకి చెప్పుకుంటా ఉంటా.
ఏ టైం కదా చెప్పుకుంటా, ఏ ఏ టైంలో చెప్పుకునేదాన్ని అట్లా?
మామూలుగా ఇట్లా ఇట్లా పట్టణం చేయబెట్టుకొని చెప్పుకున్నాను.
ఆహా, అదే పొద్దున్న సాయంకాలమా టైం దొరికినప్పుడు ఉంటావు.
పొద్దున సాయంత్రం ప్రతిసారి చెప్పుకుంటానే ఉంటేదాన్ని. మా ఆయన అంటాడు, పిల్ల పుట్టినా కూడా ఆయన చెప్పుకుంటా, అట్ట అలవాటు అయిపోయింది. ఏ దేవుళ్ళు వచ్చినా కూడా అమ్మ తల్లి నాకు ఒక బిడ్డ ఇవ్వాలమ్మ, ఒక బిడ్డ ప్రతి గుళ్ళు కాడ ప్రతిసారి ఇప్పుడు కూడా అట్లా కనుక్కుంటా అలవాటు అయిపోయి బాగా అంత బాధపడే మేడం నేను.
అట్లా
అసలు ఆ పిల్లలు లేరు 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 అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు అనేవాళ్ళు. ఇప్పుడు అంటుండ్రు పుట్టేలే గమ్ముకున్నట్టు.
అంతే కదా, అంతే కదా.
పక్కన వాళ్ళు కూడా తిట్టేది, పుడతర్లే అని. కొంతమంది ఇంకా పుట్టర్లే, నా ముందేమో పుడతర్లే అంటారు, పక్కనేమో అమ్మా ఇంకా పుట్టరు ఇంకా పుట్టరు అని చెప్పి అనేసేది.
ఓకే, అదంతా విన్నప్పుడు అదంతా దాటుకొని ఇక్కడ మేము చెప్తున్నాము.
నేను అసలు అదంతా పట్టించుకునేది మేడం. మీ వీడియోస్ బాగా చూసేదాన్ని, ఇక్కడితే బాగా మైండ్లో పెట్టుకునేదాన్ని. నాకు పుడతారు ఇంకా ఇంతమంది పుట్టంగా నాకెందుకు పుట్టరు, ఇంతలా ఉన్న వాళ్ళకి పుట్టంగా నాకెందుకు పుట్టరు అని అనిపించేసింది మేడం.
ఓకే ఓకే ఓకే. నీకు ఎట్లా నెల నెలకి కరెక్ట్గా వచ్చేదా, కొంచెం లేట్ వచ్చేదా?
కొద్ది ఒక్కోసారి ముందు వచ్చేది, ఒక్కోసారి వెనక్కి వచ్చేది మేడం, ఎక్కువ వచ్చేది కాదు.
లేట్ వచ్చేది. ఓకే.
ఇక్కడ
అంటే ఎన్ని రోజులు లేట్ వచ్చేది? నెల మీద వస్తే లేట్ అయితే వారం అంతే.
అంటే వారం రోజులు అట్లా, ఎక్కువ ఏమి వచ్చేది కాదు. చూపించుకుని ఇక్కడ
ఎన్ని నెలలకి నీకు గర్భం వచ్చింది?
6 నెలలకు వచ్చింది మేడం.
6 నెలలకు వచ్చింది. ఈ 6 నెలలు ఎప్పుడు నేను ఎంతకాలం నువ్వు చెప్పావు నువ్వు రావాలి, నువ్వు అందంగా ఉండాలి, నువ్వు ఆరోగ్యంగా ఉండాలని?
ప్రతి నెల చెప్పుకుంటా ఉండేది మేడం ప్రతిసారి.
డేట్ వచ్చినప్పుడు అప్పుడు బాధ అవ్వలేదా?
అప్పుడు బాధ అయ్యేదాన్ని. ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఇంక నాకు బాధ అనిపించేది లేదు మేడం. ఒక్కోసారి కొచ్చేపు అనిపించేది బాధ, ఇంకా తర్వాత మేడం వాళ్ళు ఇస్తారులే అని అక్కడికే వచ్చేదాన్ని మేడం నేను.
డేట్ వచ్చినా అనే
ఇంకా అంతమంది పుట్టంగా నాకెందుకు పుట్టరు అని నేను ఇంకా వదిలేసేసాను మేడం అన్నీ. నేను ఆ బాధలన్నీ వదిలేసేసా.
అంతే కదా,
వదిలేసి పాప కోసం ఉండి పాపను కంటే ఇప్పుడు అసలు ఆ పాపను వదిలేపానే వాడు. ఇప్పుడు వస్తున్నా కూడా మా పాప జాగ్రత్త పాప జాగ్రత్త అంటుండు.
అంతే కదా,
టైంను వదిలి అసలు వెళ్ళనే వెళ్ళడు ఆ పాపను వదిలి.
అంతే కదా. ఇప్పుడు ఎన్నో నెల?
3 నెలలు వచ్చింది మేడం.
మూడో నెల వచ్చింది. ఎట్లా నేను చూసి నవ్వుతుందా బాగా
మా ఆయన చూసుకొని తెగ నవ్వితే బొమ్మ బొమ్మ తెగ నవ్వి ముద్దేసుకుంటా అంటారు.
కదా? ఫీడింగ్ నువ్వే ఇస్తున్నావా?
కానీ నాకు సార్ డబ్బు అవ్వాలి మేడం, నా ఇస్తున్నా మేడం, సరిపోవట్లేదని.
అవునా? ఇస్తున్నావు, సరిపోవట్లేదు కానీ అది కూడా సరే.
అమ్మ ఇజిగిది అసలు మేడం, ఎట్ట చెప్పుకుంటే అట్టేగా ఉండిద్ది. అమ్మని పని చేసుకుంటున్నా గమ్ముకున్నట్టు ఏడవదు వాళ్ళందరూ అంటుంటారా, ప్రతి పిల్లలు అసలు కిజిగిస్తూ ఉంటారు, ఈ పిల్ల ఏంది అసలు కిజిగినే ఇజిగిదు అని చెప్తారు.
అవునా?
నాకు అట్లాంటి ఇట్లాంటి పిల్లకాయలు కదా అక్కడ పుట్టేది, మంచి పిల్లకాయలు అని చెప్పేదాన్ని మేడం.
ఓకే ఓకే, అంతే కదా.
అట్ట చెప్పుకుంటే అట్టే పుడతారు మాకు అని చెప్పేదాన్ని.
ఓకే, అవును
అమ్మాయి చిన్నది కదా, కానీ అమ్మాయి మన భాష బాగా అర్థమైంది మేడం.
అవును,
గమ్ముకున్న అమ్మాయి నేను పని చేసుకుంటున్నాను అంటే చేసుకోమనిద్ది, గమ్ముగా ఉంటుంది.
అంతేనా?
పని చేసుకున్న తర్వాత మనం నించుని ఉంటుందా, అప్పుడు ఏడ్చిద్ది మళ్ళీ అమ్మాయికి అప్పుడు అర్థం అయిపోద్ది, అది చేసిద్ది మేడం.
ఓకే, అంతే కదా. సో గర్భంలో వచ్చిన తర్వాత ఇప్పుడు అప్పుడు కొంచెం ఎదుగుదల తక్కువ ఉండదు అన్నారు కదా,
అసలు బిడ్డ ఎదుగుదల లేదు మేడం, అసలు చాలా ఇబ్బంది పడ్డా. ఇక్కడికి వచ్చి ఇంకా నువ్వే కదా మేడం చలాను ఉమ్ము నీరు తక్కువైపోయి
ఇక్కడ వచ్చి సెలైన్ పెట్టుకొని పౌడర్ తీసుకొని ట్యాబ్లెట్, అదే అప్పుడు నీకు ఎట్లా అనిపించింది?
అప్పుడేం అనిపించలేదు, కానీ కొద్దిగా భయం వేసేది మేడం. గబక్కున ఏమైనా అవుతుందేమో ఏమైనా అవుతుందని భయం వేసేది మేడం. దానివల్ల ఉమ్ము నీరు ఇంకా తక్కువ అవుతూనే ఉండేది, కానీ నాకు ఎక్కువ అయ్యేది లేదు మేడం. ఇక్కడ ఉన్న రోజులు బాగుండేది. ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు కొద్ది బాధ అనిపించేది, మళ్ళీ గబక్కున ఏమైనా అవుతుందేమో, దూరం కదా గబక్కున ఏమైనా అవుతుందని అదొక మట్టి పెట్టుకునేదాన్ని.
బాగుండేది.
అప్పటికి ఏం కాదులే మేడం, అందరూ చెప్పేది మేడం, అది ఏం కాదులే మేడం, అది ఏం కాదు చంద్రకళ అని చెప్పేది మేడం వాళ్ళందరూ
ఎవరు పక్కింటి వాళ్ళందరూ కూడా గర్భంలో ధైర్యం చెప్పారు.
చెప్పేదాన్ని. కొంతమంది ఏం చెప్పేదంటే ఆ గబక్కున అంటే ఉమ్మనీరులోనే బిడ్డ ఉండేది, గబక్కున ఏమైనా అవుతుందేమో తొందరగా వెళ్ళు అని చెప్పేది. నాకు ఒకటి ఉండేది మైండ్లో,
అప్పుడు బేబీకి ఏం చెప్పుకున్నావు?
ఉమ్మనీరు తక్కువ అవ్వకూడదమ్మా, బాగుండాలి, నీ సరిపోయిన వరకు ఉండాలి, ఆరోగ్యంగా హెల్తీగా బాగుండాలి, నువ్వు అమ్మ చెప్పిన మాట వినాలి అని చెప్పుకునేదాన్ని మేడం.
బాగుండాలి.
పెద్దలు బాగా గౌరవించాలి, ఎవరు రమ్మన్నా ఎవరి కాడికైనా వెళ్ళాలి, ఏడవకూడదు మేడం అని చెప్పి ఆ అమ్మాయి చెప్పుకునేదాన్ని కడుపు మీద చేపెట్టి.
ఓకే, నీకు 6 నెలల గర్భం వచ్చింది. ఒకవేళ 6 నెలలు కాలే, సంవత్సరం అయింది, 1.5 సంవత్సరం అయింది, అప్పుడు ఎట్లా తీసుకునేదానివి? ఒకవేళ రాకపోయినా
అట్లా ఏం తీసుకునేదాన్ని మేడం. ఇక్కడికి వస్తేనే పుడతారు అనే నమ్మకం వచ్చేసింది మేడం బాగా.
వచ్చేసింది. ఏ టైంలో వచ్చింది నీకు అట్లా నమ్మకం? ఫస్టే వచ్చిందా లేదా టెస్టులు చేయంగా చేయంగా అట్లా వచ్చిందా?
చేయంగా చేయంగా ఫస్ట్ వచ్చింది మేడం అదే. కానీ నాకు ఎగుదల లేదు మేడం ఎక్కువ.
ఎదుగుదల లేదు.
అందుకని బాగా మనం ఇప్పుడు ఒక నెల చెప్పుకుంటా ఉన్నాం అనుకో, నువ్వు చెప్పుకుంటా ఉంటే నీకు బాగా వచ్చిద్ది అని చెప్పారు మేడం వాళ్ళందరూ. అట్టగా చెప్పుకుంటా ఉండేదాన్ని.
ఏం చెప్పుకునేదానివి?
నాకు ఎగ్గు బాగా పెరగాలమ్మా నీకు అని చెప్పి చెప్పుకుని, నాకు తొందరగా రావాలి, నేను తొందరగా బేబీని తీసుకోవాలి అని గర్భసంచితో మాట్లాడుకుంటా ఉండేదాన్ని.
ఎగ్గు బాగా పెరగాలి.
గర్భసంచి బాగుండాలమ్మా అని చెప్పుకుంటా ఉండేదాన్ని.
అది నువ్వు అట్లా మాట్లాడితే పక్కన వాళ్ళు, మీ ఆయన మీ అమ్మ వాళ్ళు ఏమనేది కదా, ఇది ఏంది ఇట్లా మాట్లాడుతున్నావు అని.
మా అమ్మ చెప్పారు, సార్ మీరు అందరూ చెప్పారు కదా అమ్మాయిని టెన్షన్ పెట్టబాకు, అమ్మాయి పుడతారు అని చెప్పారు. అప్పటి నుంచి ఇంక మా అమ్మ అనేది కాదు మేడం. ఇంక మా అమ్మాయి చూపిస్తానని చెప్పి ఇంకా ఇక్కడికి వచ్చిన దాన్ని మా అమ్మ కూడా వచ్చింది కదా, మా అమ్మ కూడా బాగా నమ్మకం వచ్చింది మేడం.
అవును,
ఇంకా మా అమ్మాయి ఇంకా నేనే చూసుకుంటాను మొత్తం అని చెప్పి ఇంకా మా అమ్మాయి పట్టించుకుంది.
చూసుకునేది. ఓకే, ఇప్పుడు నీ ఇంత 10 ఏళ్ళు రాకుండా మళ్ళీ వచ్చింది కదా, నీకు ఏం అనిపిస్తుంది, ఎట్లా ఉంది నీ 5 ఏళ్ళు 6 ఏళ్ళు అయితే కూడా గర్భం రావడం ఒకప్పుడు నీకే కష్టంగా ఉండింది, ఎందువల్ల నీకు మామూలుగానే వచ్చింది కదా, అయ్యో కానీ అటువంటిది ఏం చేసుకోలే, ఎట్లా వచ్చింది అనుకుంటున్నావు, ఏం చేస్తే వచ్చింది వస్తుంది మిగిలిన వాళ్ళకు కూడా?
ఏం చేసుకోలేదు మేడం. అందరు బాగా డైట్ చేయాలి, బాగా వాకింగ్ బాగా చేయాలి, బాగా ఆలోచన అసలు పెట్టుకోకూడదు మేడం, ఆలోచన అసలు పెట్టుకోకూడదు.
అవునా? ఆలోచన అది నీకు ఎంత టైం పట్టింది ఆలోచన వదిలిపెట్టేదానికి? ఎందుకంటే అప్పటి వరకు బాధ బాధ డౌట్ నమ్మకం లేకుండా ఉండేది, ఎంత టైం పట్టింది అది వదిలేదానికి?
ఇక్కడికి వచ్చిన తర్వాత వదిలేసా మేడం, ఎక్కువ అసలు మొత్తం లేదు, అసలుకి వదిలేసాను.
అవునా?
ఎప్పుడన్నా ఒక్కోసారి అనిపించేది పుడతరా పుట్టరా అని. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత మా అమ్మ మా ఆయన కూడా సపోర్ట్ చాలా రోజులు ఉండేదిలే, సపోర్ట్ చేసేది బాగా. ఇంకా పుడతలేమో మనకెందుకు వయసు ఏం లేదు కదా అని చెప్పి అనేది. ఇంకా సరే నేను చెప్పి ఇక్కడికే చూపించుకునేదాన్ని మేడం. ఇంకా అప్పుడు నమ్మకం వచ్చేసింది, ఇంక ఇక్కడే పుడతారు బాగా, మనం చెప్పుకుంటే ఎగ్గు అన్నీ పెరిగిపోతుంది, గర్భసంచి బాగుంటుంది.
నమ్మకం వచ్చేసింది. నువ్వు చెప్పిన తర్వాత ఎగ్గు పెరిగిందా క్వాలిటీ?
పెరిగింది మేడం.
అప్పుడు ఒక నా ధైర్యం వచ్చింది, బాగా చేసింది.
ట్యూబ్ టచ్ బాగానే చేశారు, బాగానే ఉంది.
ఓకే,
నాకు బాగా నమ్మకం వచ్చేసింది మేడం ఇక్కడ.
మంచి వచ్చేసింది అంతే కదా కదా, సంతోషం, వెరీ గుడ్, బాగా చెప్పావు.
ఇంకా పాప కూడా పుట్టేసింది. సరే
అది చాలా అంటే దీనికి ఇన్ని సంవత్సరాలు అయినా కూడా ఒక మాట చెప్పింది, నేను అప్పుడు వరకు ఉండే బాధ, అప్పుడు వరకు ఉండే డౌట్, అపనమ్మకం వదిలిపెట్టగలిగింది. కొంతమంది ఒక్కసారిగా వదిలిపెట్టేస్తారు, మధ్యలో వచ్చిన అంత ఇది ఉండదు. కొంతమందికి టైం తీసుకుంటుంది. కానీ ఎట్లా చేసినా మనమే గోడకి కొట్టుకోన ఎట్ట చేసి మనమే దాని నుంచి బయటకు రావాలి. కానీ ఎక్కడో ఒక దగ్గర అట్లంతా అయ్యి ఆమెకేంటంటే ఎక్కడో ఒక హోపు, ఎక్కడో ఒక ఇష్టం, నేను ఎట్లయినా నేను నా బిడ్డను తీసుకోవాలి, అది వదులుకోలేదు. అందుకని ఫస్ట్ ఏంటంటే ఇక్కడ వచ్చినప్పుడు అందరూ బాగా చూసుకుంటున్నారు, అందరూ బాగా మాట్లాడుతున్నారు అనేది ఒక రిలాక్సేషన్, డౌట్ చెప్పి క్లియర్ చేసేసుకోవడం, ఆ వీడియో చూసుకోవడం, నేను డైట్ బాగా చెయ్యాలి, ఎక్కడో ఒక దగ్గర ఆ హోప్ వచ్చింది కాబట్టి పట్టుదలగా చేసుకోగలిగింది. అంటే ఆమె లెవెల్ ఆఫ్ ఎడ్యుకేషన్కి, మోటివేషన్, ఇంటి వాతావరణానికి ఎవరు లేరు, ఆమె సొంతంగా, అంతే కదా.
అంతే మేడం,
మీ ఆయన కానీ అమ్మ కానీ నువ్వు ఇది చేసుకో ఎట్లా ఏం చెప్పేది కాదు, అంతే.
అదేం లేదు, నేనే చేసుకుంటా ఉండేదాన్ని.
అంటే నాకు ఇది కావాలి, నాకు ఇది అయ్యే అవకాశం ఉంది, అవుతుంది అనేది కూడా గట్టిగా ఉంది, అయ్యే అవకాశం ఉంది, వాళ్ళకి అయింది నాకు కూడా అవ్వచ్చు.
అనే దాన్ని పట్టుకొని ఆ ఇష్టం అనేది పోయినప్పుడు, ఎందుకంటే అదే చెప్తుంది, ఒకసారి చచ్చిపోతాం. చాలాసార్లు కొంతమందికి అది ఆ ఫీలింగ్ వస్తుంది, అట్లా చేసేస్తారు సమాజం. కానీ అది దాటుకొని ఆ ఇష్టానికి పవర్ ఇచ్చి కంటిన్యూ చేయడం, మధ్యలో ఆపడం కాదు. అంటే ఎంత ఇష్టంగా నేను నా బిడ్డని పిలుచుకోండి అని చెప్తాము, కానీ ఆ డౌట్ లేనప్పుడే ఆ అఫర్మేషన్ మనకి రిపీటెడ్గా చెప్పగలుగుతాం. అది చెప్పి చెప్పి అది అలవాటు అయింది కాబట్టి ఇప్పటికీ చెప్పగలుగుతుంది, అది వచ్చేస్తుంది. అట్లా అది చాలా ఒక మంచి స్టేట్. ఆలోచన అలవాటైనప్పుడు ఇంకా ఇదంతా ఉండదు, ఇదే తిరుగుతూ సెల్ఫ్ టాక్ ఇదే వస్తుంది. ఆ డౌట్ వదిలిపెట్టినప్పుడే నువ్వు ఒకసారి బిడ్డకి ఎట్లా చెప్తావు అది చెప్పు. బిడ్డని ఎట్లా చెప్పుకునేదాన్ని గర్భం రాకముందు బిడ్డకి గర్భసంచికి?
ఇట్లా చెప్పుకునేదా మేడం, ఇట్లా చెప్పుకునేదాన్ని కడుపు నుంచి పెట్టుకొని, నువ్వు తొందరగా రావాలమ్మా, నీకోసం వెయిట్ చేస్తూ ఉన్నాం మేము, నువ్వు తొందరగా రావాలి అని చెప్పుకునేదాన్ని మేడం. ఎంత గర్భసంచి మొత్తం ఎగ్గు బాగుండాలి, నువ్వు తొందరగా రావాలి అని చెప్పుకుంటా ఉండేది రోజు. మంచిగా ఉండాలి నువ్వు, అందరితోటి బాగుండాలి, ఈ అమ్మని ఏడిపించకూడదు, అమ్మ బాగా సపోర్ట్ చేయాలి నువ్వు అని చెప్పుకునేదాన్ని మేడం ఎక్కువ.
అది చెప్తే ఇదంతా చెప్పుకుంటే వస్తుందా రాదా అనే డౌట్ లేదు నువ్వు అట్లా
లేదు మేడం, వచ్చింది ఖచ్చితంగా అని నమ్మకమే మేడం.
అని అనుకున్నది. సో ఆ డౌట్ అనేది వదిలిపెట్టండి. అందుకనే ఇక్కడ వచ్చినప్పుడు ఆ డౌట్, మనకు వచ్చే డౌట్ మనం కనుక్కోవడం కూడా అది కూడా ఒక ఇంప్రూవ్మెంట్. అది చాలా పెద్ద ఇంప్రూవ్మెంట్. ఒక్కొక్కసారి మనకు అది ఉంది అనేది కూడా తెలియదు, ఎప్పుడో వస్తుంది, ఎవరన్నా అడిగినప్పుడు వస్తుంది, లేదా కాసేపు అట్లా వచ్చి వెళ్ళిపోతుంది. కాసేపు గట్టిగా ఆ డైలాగ్ మనకు వినిపిస్తుంది, ఒక్కొక్కసారి లేదు ఆ ఫీలింగ్ వరకే వచ్చి వెళ్ళిపోతుంది. ఆ ఉన్నప్పుడు గట్టిగా ఉంటుంది, తర్వాత అది ఉండిన ఆ ఊసే లేకుండా పోతుంది, మనం మామూలుగా తిరుగుతుంటాం. అందుకనే మనం దాన్ని ఆ డౌట్ మనకుంది, ఆ బాధ మనకుంది అనేది మనం కనుక్కోలేకపోతాం. నాకేం లేదే అనుకుంటాం మనమే ఆ ఫీలింగ్లో. ఇదే అది మనల్ని ఏమారు అంతే, ఆ ఇమోషన్ ఒక పరిస్థితి అది. బాధపడినంత వరకు పడిపోతాం, తర్వాత దాన్ని వదిలిపెడితే అది ఉండింది అనేది కూడా ఉండదు, మనం మామూలుగా ఉంటాం. ఒక్కొక్కసారి అట్లా ఉంటుంది. కానీ ఆ బాధ ఉన్నప్పుడు, ఆ డౌట్ ఉన్నప్పుడు మనం అది గమనించి ఆ డౌట్ అంతా ఏం చెప్పాలి అనేది చెప్తాం. ఎందుకంటే ఆ డౌట్ అది నిజం కాదు అనేది మనం తెలుసుకొని ఆ డౌట్ని ఎప్పుడు వదిలిపెడతామో అప్పుడే చిల్లి పుడిచినట్టు. ఆ చిల్లి ఆ కుండలో పుడిచితేనే మనం అంత నీళ్ళు పోసినా ఉంటుంది. అందుకనే అన్నీ బాగానే ఉన్నా కూడా నాకు బాగుంటుంది అనే ఒక ఫీలింగ్, నేను మా బిడ్డని కనగలుగుతాను అనే ఫీలింగ్ ఆమె వచ్చింది కాబట్టి మామూలుగా వచ్చేసింది, ఏం పెద్ద ఇది లేకుండా. సో అందుకనే అందరూకి ఆమె చెప్పినట్టు ఆ అఫర్మేషన్ అంటే అది చెప్పినప్పుడు మనకి ఇది అవుతుందా కాదా అనే డౌట్ ఉండదు. అట్లా ఉన్నప్పుడే మనం వెంట వెంట వెంటనే చెప్పుకోగలుగుతాం. టైం దొరికితే అదే చెప్తాం మనకి, ఎందుకంటే అది మనల్ని మనం ప్రోగ్రామ్ చేసుకుంటున్నాం. మన బేబీ మనకు కావాలి, మన బేబీ మన ఇంట్లో ఉండాలి, మన గర్భసంచి మన మాట వింటది
ఉండిద్ది మేడం ఖచ్చితంగా.
కదా.
చెప్పుకుంటా ఉంటే అట్టా అయిపోయింది.
అందుకే ఇప్పుడు ఆమె ఎక్కువ చదువుకోలేదు, కానీ అది అర్థం చేసుకొని ప్రాక్టీస్ చేసుకోగలిగింది. గర్భసంచికి మనం తెలిసి చెప్తున్నామా తెలియక లేదు, ఆమె ఒకటి బాధ వదిలిపెట్టేసింది, నాకు ఇది ఖచ్చితంగా కావాలి. ఆ ఒక్క ఎగ్జాంపుల్ చూసింది ఆమె, ఎగ్గుకి చెప్పుకునేటప్పుడు ఫాలికల్ బాగా వచ్చింది, ఇంకంతే నా గర్భసంచి నాకు వచ్చేస్తుంది. అట్లా మనం తయారవ్వాలి. Thanks Chandrakala, సంతోషం. నువ్వు బిడ్డ ఇద్దరు, మీ ఆయన అందరూ బాగుంటారు. God bless you. దీంట్లో మన యూట్రస్ మన మాట వింటదా? సో దీనికి ఏంటంటే ఒక అంత చాలా ఇయర్స్ ముందు అమెరికాలో క్లీవ్ బాక్స్టర్ అని ఒక ఆయన ఒక సైంటిస్ట్ కూడా, పాలిగ్రాఫ్ అనేది వాడుతున్నారు. అంటే ఈ జైల్లో ఉండే ఖైదీలకి వాళ్ళు మాట్లాడమంటారు, వాళ్ళు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారంటే ఆ గ్రాఫ్లో వస్తుంది. అంటే వాళ్ళ ఫీలింగ్ తగ్గట్టు ఆ గ్రాఫ్లో మార్పు వస్తుంది. వాళ్ళు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా, మాటలకి లోపల ఉండే ఫీలింగ్కి అది. ఆయన ఇది అదే చేసేది. ఒకరోజు ఆయనకి ఒక ఐడియా వచ్చింది, మనం మనుషులకి చేస్తున్నాం కదా, అక్కడ ఒక చెట్టు ఉండింది, ఈ చెట్టుకు కూడా ఏమైనా ఫీలింగ్ ఉంటుందా అంటే మనుషుల ఫీలింగ్ అక్కడ రికార్డ్ అవుతుంది, చెట్టుకు కూడా ఏమైనా ఉంటుందా అని ఆ ఆకులకి పెట్టాలి అనుకుంటాడు. ఆకులకి పెట్టేస్తాడు, ఆకులకి ఆ ఎలక్ట్రోడ్స్ పెట్టేస్తాడు. పెట్టేసేసి ఈ చెట్టుకు నీళ్ళు పోస్తే బాగుంటుంది, ఇంకా బాగా వస్తుందేమో అని అనుకునేటప్పుడు దాని నుంచి పాజిటివ్ వైబ్రేషన్ వచ్చింది, ఆ రికార్డ్ అయింది. ఇంక ఏమి ఆయన చేయలేదు, మనసులో అనుకోవడం.
తర్వాత ఏమి అనుకున్నాడంటే, ఒకవేళ ఒక అగ్గిపెట్టి ఉంటే ఈ చెట్టుని కాల్చితే ఎట్లా ఉంటుంది, వెంటనే దానికి ఆ భయం వచ్చి దాన్ని అది వేరే రెస్పాన్స్ వచ్చింది. అంటే మన మనసుకి అది ఎట్లా స్పందిస్తుందో అక్కడ ఉండే మన యూట్రస్లో మన బాడీలో ఉండే సెల్స్ కూడా స్పందిస్తుంది. దీని మీద చాలా తర్వాత ఇది కూడా జరిగింది స్టడీస్. అట్లా మన ఆలోచనకి మన శరీరం, మన ఆర్గన్స్, ముఖ్యంగా యూట్రస్ బాగా పనిచేస్తుంది. అది ఎట్లా అంటే ఆ హార్మోన్స్ అంటే సెకండ్స్, మినిట్స్, అవర్స్లో పనిచేస్తుంది. ఇమ్యూన్ సిస్టమ్ అంటే డేస్, వీక్స్, మంత్స్. ఎట్లా అంటే నేను కొన్ని సంఘటనల్లో చూస్తున్నా, వాళ్ళు భర్తకి యాక్సిడెంట్ అయింది అంటే అంతే, ఇక్కడ కొన్ని 1 or 2 అవర్స్లో ఈమె అక్కడ భర్తకి యాక్సిడెంట్ అని వినింది, 1 అవర్ లోపల బ్లీడింగ్, ప్రెగ్నెన్సీ. ఒక అమ్మాయికి పీరియడ్స్ రాలేదు, ఎగ్జామ్ రాసింది, ఎగ్జామ్ రాసిన తర్వాత కూడా మందులు కూడా వాడింది వేరే డాక్టర్ మా దగ్గర, రాలేదు డేట్ రాలేదు అని వస్తే సరే ఆల్రెడీ మందులు వాడేవు కాబట్టి వెయిట్ చేస్తాము, ఒకసారి రిజల్ట్ రాని అన్న. మళ్ళీ ఒక 5-6 రోజులకు వచ్చింది, పీరియడ్స్ వచ్చేసింది. ఎట్లా అంటే పొద్దున అది రిజల్ట్ వచ్చింది, మధ్యాహ్నమే పీరియడ్స్ వచ్చేసింది. అంత ఆ రిలీఫ్ అనేది ఉన్నప్పుడు ఆ యూట్రస్ అంత బాగా స్పందిస్తుంది. ఇంకొక అమ్మాయి, ఆమెకి ఒక బిడ్డ ఉంది, పీరియడ్స్ రాలే. ఆమెకేంటంటే ప్రెగ్నెన్సీ అయితే నేను తీర్చుకుంటే నాకు బాధ, కానీ నాకు ప్రెగ్నెన్సీ రాకూడదు. సరే యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయించుకొని రా అని చెప్పినాను. ఆమె ఫోన్ చేసి చెప్పింది, నాకు నైట్ అంతా నిద్ర లేదు, పొద్దున్న 4 o'clockకే లేచి యూరిన్ టెస్ట్ చేసుకున్నాను, 6 o'clock అంతా పీరియడ్స్ వచ్చేసింది. అంత స్పందిస్తుంది. అట్లా మనం ఇప్పుడు ఇందాక తను చెప్పినప్పుడు, పక్కన వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళ బిహేవియర్ అదంతా తెలియకుండా నాకు ఇది కష్టం కష్టం అనేది ఉంది. అది ఆమె తుడిచేసేసి రీప్రోగ్రామ్ చేసుకుంది, నాకు కూడా అవుతుంది. అది చెప్పుకో, ప్రెగ్నెన్సీలో ప్రాబ్లం వచ్చినా పూర్తి నమ్మకం లేకపోయినా, ఎందుకంటే ప్రాబ్లం చూస్తున్నాం, పూర్తి నమ్మకం లేకపోయినా ఆ హోప్ వదులుకోలే, నాకు అవ్వాలి నాకు అవ్వాలి, ఆ భయం ఒకవైపు ఉన్నా కూడా. అందుకనే భయం ఉన్నా భయం వల్ల కాదు, భయం దాటుకొని వచ్చేసింది, బేబీ పుట్టేసింది. అది మనం తెలుసుకోవాలి. భయంని పూర్తిగా వదలకపోయినా పర్వాలే, కానీ స్ట్రాంగ్ లేదు. భయంని వదిలిపెట్టేసేసి పూర్తిగా వదిలితే అది వేరే రకం. కొంతవరకు భయం ఉన్నా కూడా ఇది పాజిటివ్గా మనం చెప్పుకోగలిగితే, భయం గట్టిగా ఉంటే, డౌట్ గట్టిగా ఉంటే మనం పాజిటివ్గా చెప్పుకోనే లేము. భయం ఒకరి భయమో డౌటో ఒక రకంగా కొంతవరకు ఉంటేనే మనం ఇది రిపీటెడ్గా పాజిటివ్గా చెప్పుకునేటప్పుడు ఆ భయంని డౌట్ని దాటిన పాజిటివ్ ఎఫెక్ట్ మనకి వస్తుంది. చంద్రకళను చూసినప్పుడు ఎంత సంతోషంగా ఉంది, ఎంత హ్యాపీగా, ఎంత ప్రౌడ్గా ఉంటుంది. ఆమె చదువుకోలేదు అయినా ఆ పట్టుదలతో సాధించినప్పుడు మనం కొంత చదువుకున్నాం, కొంత చదువుకొని ఒక రకంగా ఉన్నాం, ఆలోచించి, అంటే ఇక్కడ ఏంటంటే చదువుకు దానికి లేదు, ఆ డెసిషన్ మేకింగ్, ఆ నమ్మకం డెవలప్ చేసుకోవడం, అది మనకి అందరికీ రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటాము. మీరందరూ కూడా ఒక రోజు ఈ స్టేజ్లో వచ్చి మాట్లాడతారు. It's a matter of time. అప్పుడు వరకు ఈ జర్నీ ఇదేంటంటే మీ బిడ్డ పుట్టే ముందు మిమ్మల్ని మీరు తయారు చేసుకుంటున్నారు. మనల్ని మనం పుట్టించుకుంటాం, మనల్ని మనం తయారు చేసుకుంటున్నాం మంచి తల్లిగా. అప్పుడు మంచి బిడ్డ ఖచ్చితంగా మనల్ని వెతుక్కొని వస్తుంది. Thank you.